స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్
30. ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు ఆర్థికంగా చాలా అనుకూలమైన మరియు విజయవంతమైన రోజు. మీరు కోరుకున్న విజయాన్ని సాధిస్తారని సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిపై ప్రత్యక్ష సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఆర్థిక పురోగతి కొనసాగుతుంది మరియు మీరు లాభాలు, మెరుగుదలల విషయంలో అనుకూలమైన స్థితిలో ఉంటారు. వ్యాపార విస్తరణపై దృష్టి పెట్టడం వల్ల మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వాణిజ్య అవకాశాలను మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు. ఇది మీకు మంచి ధనలాభాన్ని తెచ్చిపెడుతుంది. మీ విజయాలను మెరుగుపరుచుకోవడానికి ఇది సరైన సమయం. ప్రభావవంతమైన ఫలితాల ద్వారా మీరు ప్రోత్సాహాన్ని పొందుతారు. ఇది మిమ్మల్ని మరిన్ని ఆర్థిక ప్రయత్నాలకు పురికొల్పుతుంది. ముఖ్యమైన ఆర్థిక ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. డాక్యుమెంటేషన్ విషయంలో శ్రద్ధగా ఉండటం వల్ల మీ ఆర్థిక లావాదేవీలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు. క్రమశిక్షణతో పనిచేయడం వల్ల మీ ఆర్థిక లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతారు. వివిధ విజయాలు బలాన్ని పుంజుకోవడం వల్ల మీ ఆర్థిక భవిష్యత్తు ఉజ్వలంగా మారుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్యం చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మీలో ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటాయి. ఇది మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు కోరుకున్న విజయాన్ని సాధించడం వల్ల మీలో మానసిక సంతృప్తి మరియు ఆనందం వెల్లివిరుస్తాయి. ఇది మిమ్మల్ని మానసిక ఒత్తిడి నుండి దూరంగా ఉంచుతుంది. పరిస్థితులపై మీ నియంత్రణ పెరగడం వల్ల మీరు ప్రశాంతంగా మరియు నిబ్బరంగా ఉంటారు. పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని పాటించడం, సమయానికి ఆహారం తీసుకోవడం మరియు తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీ నిర్వహణ ప్రభావవంతంగా ఉండడం వల్ల మీరు మీ పని మరియు ఆరోగ్యం మధ్య మంచి సమతుల్యతను పాటించగలుగుతారు. మొత్తం మీద ఈరోజు మీరు పూర్తి ఆరోగ్యంతో, ఉత్సాహంతో మీ పనులను పూర్తి చేయగలుగుతారు. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు కెరీర్ పరంగా ఒక అద్భుతమైన రోజు. మీరు కోరుకున్న విజయాన్ని సాధించే బలమైన అవకాశాలు ఉన్నాయి. లాభం మరియు మెరుగుదల పరంగా మీరు అనుకూలమైన స్థితిలో ఉంటారు. ఇది పదోన్నతులు లేదా జీతాల పెంపునకు దారి తీయవచ్చు. సహచరులు మరియు స్నేహితుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. పరిస్థితులపై మీ నియంత్రణ పెరుగుతుంది మరియు మీరు మీ ప్రాజెక్టులను సమర్థవంతంగా ముందుకు నడిపించగలుగుతారు. మీ విజయాలను మెరుగుపర్చుకోవడానికి ఇది సరైన సమయం. ప్రభావవంతమైన ఫలితాలు మిమ్మల్ని ప్రోత్సహిస్తాయి. మీ నిర్వహణ చాలా ప్రభావవంతంగా ఉంటుంది మరియు మీ బృందాన్ని మీరు విజయపథంలో నడిపిస్తారు. ధైర్యం ఉన్నత స్థాయిలో ఉంటుంది మరియు ముఖ్యమైన ప్రయత్నాలు వేగం పుంజుకుంటాయి. డాక్యుమెంటేషన్ విషయంలో శ్రద్ధగా ఉండటం వల్ల మీ పనిలో ఎలాంటి పొరపాట్లకు తావుండదు.
క్రమశిక్షణతో పనిచేయడం వల్ల మీరు మీ వృత్తిపరమైన లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. సంకోచం తగ్గడం వల్ల మీరు మీ ఆలోచనలను ధైర్యంగా ముందుకు తీసుకువెళతారు. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు అత్యంత లాభదాయకంగా మరియు విజయవంతంగా ఉంటుంది. ఆర్థిక పురోగతి కొనసాగుతుంది మరియు మీరు మీ వ్యాపార విస్తరణపై దృష్టి పెడతారు. సహచరులు, భాగస్వాములు మరియు స్నేహితుల నుండి మీకు బలమైన మద్దతు లభిస్తుంది. మీరు పరిస్థితులపై పూర్తి నియంత్రణను పెంచుకుంటారు మరియు వాణిజ్య అవకాశాలను ఉత్తమంగా ఉపయోగించుకుంటారు. మీ విజయాలను పెంచుకోవడానికి ఇది సరైన సమయం. ప్రభావవంతమైన ఫలితాలు మిమ్మల్ని మరింతగా ప్రోత్సహిస్తాయి. మీ నిర్వహణ చాలా సమర్థవంతంగా ఉంటుంది. ఇది మీ వ్యాపార కార్యకలాపాలను సజావుగా నడిపిస్తుంది. మీ ధైర్యం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఇది మీకు నూతన వెంచర్లను ప్రారంభించడానికి లేదా రిస్కులు తీసుకోవడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన వ్యాపార ప్రయత్నాలు ఊపందుకుంటాయి. డాక్యుమెంటేషన్ పనులలో శ్రద్ధగా ఉండడం చాలా ముఖ్యం. క్రమశిక్షణతో వ్యవహరించడం ద్వారా మీరు మీ వ్యాపారంలో గొప్ప విజయాలను సాధించగలుగుతారు. వివిధ విజయాలు బలాన్ని పుంజుకోవడం వల్ల మీ మార్కెట్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధనసురాశి విద్యార్థులకు ఈరోజు విజయం మరియు సాఫల్యం నిరైంద రోజుగా ఉంటుంది. మీరు కోరుకున్న విజయాన్ని సాధిస్తారని సంకేతాలు సూచిస్తున్నాయి. మీ ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం ఉన్నత స్థాయిలో ఉంటాయి. ఇది క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడుతుంది. స్నేహితుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది మరియు గ్రూప్ స్టడీస్ లాంటివి మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీ విజయాలను మెరుగుపరుచుకోవడానికి, నూతన నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది సరైన సమయం. ప్రభావవంతమైన ఫలితాలు మిమ్మల్ని మరింత కష్టపడి చదవడానికి ప్రోత్సహిస్తాయి. మీ నిర్వహణ నైపుణ్యాలు బాగుండటం వల్ల మీరు మీ పఠన ప్రణాళికను సమర్థవంతంగా అనుసరించగలుగుతారు. ముఖ్యమైన పరీక్షలు లేదా ప్రాజెక్టులు వేగం పుంజుకుంటాయి. డాక్యుమెంటేషన్ మరియు నోట్స్ విషయంలో శ్రద్ధగా ఉండాలి. క్రమశిక్షణతో మరియు పట్టుదలతో చదవడం వల్ల మీరు మీ విద్యాలక్ష్యాలను సులభంగా సాధించగలుగుతారు. సంకోచం తగ్గడం వల్ల మీరు తరగతి గదిలో చురుకుగా పాల్గొంటారు మరియు మీ సందేహాలను నివృత్తి చేసుకుంటారు. ఈరోజు ధనస్సు రాశి వారికి చాలా విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. విజయం మరియు ప్రశంసల కారణంగా మీరు అతి విశ్వాసానికి లోనయ్యే ప్రమాదం ఉంది. ఎల్లప్పుడూ వినయంగా ఉండడం మరియు ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం చాలా అవసరం. ముఖ్యమైన పత్రాలు మరియు డాక్యుమెంటేషన్ విషయంలో చాలా శ్రద్ధగా ఉండాలి. చిన్న పొరపాటు కూడా భవిష్యత్తులో ఇబ్బందులకు దారితీయవచ్చు. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికల గురించి అందరితో పంచుకోకపోవడం మంచిది. అసూయపడేవారితో దూరంగా ఉండండి. క్రమశిక్షణను ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించవద్దు. విజయం మీలో అహంకారాన్ని పెంచకుండా చూసుకోండి. సహచరులు మరియు స్నేహితుల మద్దతును తేలికగా తీసుకోవద్దు. వారి సహకారానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండండి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత మరియు పారదర్శకత పాటించడం ద్వారా మీరు భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవచ్చు.
ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ జీవితంలో ఆనందం మరియు సామరస్యం నెలకొంటాయి. మీరు సాధించిన విజయాలు మీ కుటుంబ సభ్యులకు గర్వకారణంగా నిలుస్తాయి. వారు మీకు పూర్తి మద్దతును అందిస్తారు మరియు మీ సంతోషంలో పాలు పంచుకుంటారు. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన కుటుంబ నిర్ణయాలలో మీ అభిప్రాయాన్ని తీసుకుంటారు. స్నేహితులు మరియు బంధువులతో మీ సంబంధాలు బలపడతాయి. మీ ధైర్యం మరియు సానుకూల దృక్పథం కుటుంబ వాతావరణాన్ని ఉత్సాహంగా మారుస్తాయి. మీరు కుటుంబ సభ్యులతో కలిసి మీ విజయాలను సెలబ్రేట్ చేసుకుంటారు. సంకోచం తగ్గడం వల్ల మీరు మీ భావాలను కుటుంబ సభ్యులతో మరింత స్వేచ్ఛగా పంచుకోగలుగుతారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. క్రమశిక్షణతో వ్యవహరించడం మరియు కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడం వల్ల కుటుంబంలో మీపై గౌరవం పెరుగుతుంది. ధనస్సు రాశివారికి వారి జీవిత భాగస్వామితో సంబంధాలు ఈరోజు చాలా అనుకూలంగా మరియు ప్రేమగా ఉంటాయి. మీ విజయం మరియు ఆత్మవిశ్వాసం మీ భాగస్వామిని ఆకట్టుకుంటాయి. మీ మధ్య అన్యోన్యత మరియు అవగాహన పెరుగుతాయి. సహచరులు మరియు స్నేహితుల నుండి లభించే మద్దతు వలె మీ భాగస్వామి నుండి కూడా మీకు బలమైన మద్దతు లభిస్తుంది. మీరు కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి, ముఖ్యంగా వ్యాపార విస్తరణ లేదా ఆర్థిక నిపుణుల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ నిర్వహణ నైపుణ్యాలు మరియు క్రమశిక్షణ మీ భాగస్వామిపై మీ నమ్మకాన్ని పెంచుతాయి. మీ మధ్య ఉన్న సంకోచాలు తొలగిపోయి మీ రంగంలో మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ధైర్యం మరియు సానుకూల దృక్పథం మీ దాంపత్య జీవితంలో నూతన ఉత్సాహాన్ని నింపుతాయి. మీరు మీ భాగస్వామితో కలిసి మీ విజయాలను ఆస్వాదిస్తారు. ఇది మీ బంధాన్ని మరింత దృఢపరుస్తుంది. ధనస్సు రాశి వారి ప్రేమ జీవితం ఈరోజు చాలా ఉత్సాహంగా మరియు సానుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం ప్రేమ వ్యవహారాలలో మీకు సహాయపడతాయి. మీరు మీ ప్రేమను వ్యక్తపరచడానికి వెనుహాడరు. స్నేహితుల నుండి లభించే మద్దతు మీ ప్రేమ జీవితానికి కూడా మేలు చేస్తుంది. స్నేహం ప్రేమగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే సంబంధంలో ఉన్న వారి మధ్య బంధం బలపడుతుంది మరియు వారు తమ సంబంధంలో తదుపరి అడుగు వేయడానికి ఆలోచించవచ్చు. ముఖ్యమైన ప్రయత్నాలు వేగం పుంజుకోవడం వల్ల మీ ప్రేమ సంబంధంలో కూడా సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంకోచం తగ్గడం వల్ల మీరు మీ భాగస్వామితో మరింత ఓపెన్గా మరియు నిజాయితీగా ఉంటారు. ఇది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. అవివాహితులకు నూతన వ్యక్తులను కలుసుకునే మరియు ఆకర్షణీయమైన సంభాషణలు జరిపే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈరోజు మీ ప్రేమ జీవితంలో విజయం మరియు ఆనందం వెల్లివిరుస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.